బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా గ్రామాల్లో జరిగే భోగి సంబరాల విశేషాలు అందిద్దామని వీడియో చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ స్పెండ్ చేయడానికి భోగి మంటల దగ్గరికి వచ్చాం. పిల్లలందరి చేత కూడా ఈ పిడకలు అనేవి మనకి పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయం కాబట్టి పిడకలు కూడా వేయించడం జరిగింది. ఈ సాంప్రదాయాన్ని మనం ఎవరు మర్చిపోకూడదు. అందరికీ కూడా మరోసారి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ గట్టిగా గట్టిగా
ఈ భోగి పండుగకు గ్రామాలు కలకల్లాడుతున్నాయి. ఈ భోగి పండుగని శోభాయమానంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ భోగి మంటలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, హరిదాసులు గ్రామాల్లో సంక్రాంతి సందడిగా జరగడానికి ముఖ్య కారకులు. అలాగే పట్టణాల నుండి, నగరాల నుండి మొత్తం జనాలంతా కూడా గ్రామాలకు చేరుకోవడంతో గ్రామాలు కలకల్లాడుతున్నాయి. ముఖ్యంగా ఈ భోగి అలాగే సంక్రాంతికి మనం హిందూ సాంప్రదాయంలో చాలా విశిష్ట స్థానం ఉందని మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ఈ భోగి మంటల్లో ఈ పిడకలు, కర్రలు, పాత సామాన్లు వేసి అందరూ కూడా గుమిగూడి ఆనందంగా ఈ భోగి పండుగను జరుపుకుంటారు. ఈ భోగి మంటల్లో ఈ వేయటానికి కారణం ఏంటంటే తమ కష్టాలు, బాధలు కూడా ఈ భోగి మంటల్లో మాయమైపోయి తమకి సుఖశాంతులు కలగాలని చెప్పి కూడా మనకి సాంప్రదాయంలో చెప్తుంది. భోగి భోగభాగ్యాలతో విలసిల్లాలని అందరూ కూడా కోరుకుంటారు. ముందుగా గొబ్బెమ్మలతో ఇంటి ముందు అలంకరించుకుని పూజలు జరుపుతారు. అలాగే ఆవు పేడతో పిడకలు కూడా తయారు చేసి వాటిని భోగి మంటల్లో వేసి తమ కష్టాలు తీరాలని చెప్పి కూడా కోరుకుంటారు.
కన్నా
ముఖ్యంగా ఏంటంటే మన హిందూ సాంప్రదాయంలో ఆవు పేడకు చాలా ప్రత్యేకత అనేది ఉందన్నమాట.
కన్నా మీరు కూడా రా రేయ్.
ఈ ఆవు పేడతో చేసిన ఆ పిడకలు ఈ మంటల్లో వేయటం వల్ల ఆ వాయువులో ఈ పిడకల తాలూకా పొగ కలిసి ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అలాగే అనేక వైరస్లు, ఇటువంటి మనకి హాని కలిగించే ఏవైనా సూక్ష్మ క్రిములు ఇవన్నీ కూడా దానివల్ల చనిపోయి మను మనుషులకు ఆరోగ్యం కలుగుతుందని కూడా ఒక నమ్మకం అనేది ఉంది.
మరోసారి మరోసారి వేయండి వేయండి వేయండి
అది కూడా మనకి పురాణాల్లో చెప్తుంది.
వేయి వేయి
ఇక భోగి అయిన తర్వాత సంక్రాంతి.
ఓకే
సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడంతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది.
వేయి వెయ్యి వెయ్యి వెయ్యి
ఈ ఈ సందర్భంగా ఏంటంటే పెద్దలకు
వెయ్యి
పిండ ప్రదానం చేయటం, అలాగే దానాలు చేయటం ఇవన్నీ కూడా చేయటం వల్ల మంగళకరంగా ఉంటుందని భావిస్తారు.
వెయ్యి వేయించరా శ్రావణ, వేయించు వేయించు.
ఇది మకర రాశిలో జరపడం వల్ల మనకి మంచి జరుగుతుందని భావిస్తారు. పూర్వమైతే ఆవు పేడతో చేసిన పిడకలతో పాటు కొన్ని వృక్షాలకు సంబంధించిన కర్రలు కూడా వేసేవారు. మేడి, రావి, జువ్వి ఈ చెట్లకు సంబంధించిన కలపను కూడా వేసేవారు. దీనివల్ల ఏంటంటే ఈ చెట్ల కలప ఔషధ గుణాలు కలిగి ఉందని చెప్పి ఆ విధంగా మంటల్లో వేస్తే ఆ వాయువు అంతా కూడా మంచిగా మారుతుందని చెప్పి భావించేవారు అన్నమాట. ఇప్పుడు మా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ విధంగా పిడకలు వేసి కొన్ని కర్రలు వేసి ఈ విధంగా భోగి మంట, ఈ చలికాలం కాబట్టి ఆ విధంగా కూడా అది బాగుంటుందని చెప్పి ఇది చేయటం జరుగుతుంది. ఈ భోగి తాలూకా విశేషాలు అలాగే సంక్రాంతి విశేషాలు కొంచెం చెప్పడం జరిగింది. ఈ వీడియో ప్రత్యేకంగా ఈ భోగి పండుగ, సంక్రాంతి పండుగ కోసం చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి.